భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881. BRS party working president KTR పిలుపు మేరకు ఈ రోజు నర్సంపేట నియోజకవర్గం Nekkonda మండల కేంద్రంలోని బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా యూరియా కొరత పైన నిర్వహిస్తున్న ధర్నా కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు సరైన సమయంలో పంటలకు కావలసిన యూరియాను సప్లై చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ రెండు పార్టీలు కూడా యూరియా కొరత సృష్టించి రైతులను మోసం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. నానో యూరియా పైన రైతులకు సరైన అవగాహన కల్పించకుండానే షరతులు పెట్టి యూరియా బస్తాలు కావాలంటే నానో యూరియా కొనాలని రైతులను వేధిస్తున్నారని అన్నారు. బయట మార్కెట్లో నానో యూరియా తక్కువ ధరకు లభించినప్పటికీ రైతులకు మాత్రం అధిక ధరకు అమ్ముతూ ఆర్థికంగా దోపిడీ చేస్తున్నారని అన్నారు. రైతులు 10 ఏళ్ల తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కంటే ఇంకా ఘోరమైన పరిస్థితికి వచ్చారని, తక్షణమే యూరియా సమస్యను తీర్చకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
తప్ప ఈ 2 సంవత్సరాల పాలనలో Nekkonda మండలంలో కానీ నర్సంపేట నియోజకవర్గంలో కానీ పైసా తెచ్చిన ఒక్క మరి పైసా కూడా ఈ నియోజకవర్గానికి తేలేదంటే మీ అంత అసమర్థులు. నర్సంపేట నియోజకవర్గం పుట్టిన కానించి ఇంత అసమర్థమైనటువంటి జవాబుదారితనం లేనటువంటి ఈ రైతులు ఇంత ఇబ్బందులు పడ్డా కూడా దున్నపోతులా ప్రవర్తించేటువంటి పాలన మొట్టమొదటిసారి నియోజకవర్గ ప్రజలు చూస్తా ఉన్నారు. మీకు స్థానిక ఎన్నికల్లో సరైనటువంటి బుద్ధి ప్రజలే తిరుగుబాటు చేసి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా ఇందిరమ్మ పేరు మీద, ఇండ్ల పేరు మీద ఇంటికి 50,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వసూలు చేస్తా ఉన్నారు. ఇలా మీ అందరి బండారం స్థానిక